ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ వందనాలు. ఈ యొక్క నూతన దినమున మనము అనుదినం యొక్క వాగ్దానం పొందుతూ ఉన్నాం. మరి దేవుడు ఈ రోజున మనతో చేస్తున్నటువంటి ప్రామాణిక వాక్యము, వాగ్దానం రోమీయులు రాసిన లేఖ 8వ అధ్యాయము 28వ వచనం. దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. దేవుని ప్రేమించడం, ఎవరు ప్రేమిస్తూ ఉన్నారు అంటే ఇది ప్రేమించే వారికే జరుగుతుందా, ప్రేమించని వారికి కూడా జరుగుతుందా? అంటే ప్రేమించేవారు, ప్రేమించని వారు ఇద్దరు ఉన్నారు. అంటే ఇద్దరికి జరుగుతుందా, కొంతమందికే జరుగుతుందా, ఏమి జరుగుతుంది, ఆ మేలు ఏమి జరుగుతున్నది? దేవుని ప్రేమించే వారికి మేలు కలుగుటకై సమస్తమును అన్నారు. అక్కడ భూమి మీద చాలా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఏమేమి జరుగుతూ ఉన్నాయి ఆ విషయాన్ని మనం తెలుసుకోవాలి. సమస్తము సమకూడి జరుగుచున్నావని ఎరుగుదుము. అంటే దేవుడు సమస్తమును జరిగిస్తూ ఉన్నాడు. వారి విషయాల్లో సమస్తము దేవుడు జరిగిస్తూ ఉన్నాడు కాబట్టి సమస్తము సమకూడి జరుగుచున్నవి అన్నారు ఇక్కడ. మరి దేవుడు మరి వారికి ఆ యొక్క అవకాశాన్ని కల్పించి ఉన్నాడు. మేలు చేసే దేవుడు వారి కీడు కలుగజేయకుండా వారు ఆశించినవి ప్రతి ఒక్క దాన్ని కూడా దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. దేవుడు వారి కొరకు చేసే విజ్ఞాపనలను ఆయన ఆలకిస్తూ ఉన్నాడు. ఆ యొక్క క్రీస్తు ప్రేమలో వాళ్ళు పాతుకుపోయారు కాబట్టి ఆ క్రీస్తు ప్రేమ నుండి వారిని ఎవరు విడచేయలేరని, అది శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను క్రీస్తు ప్రేమ నుండి విడదీయునా అని అపోస్తలుడైన పౌలు పలుకుతూ ఉన్నారు. మరి ఆ యొక్క క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని ఏది కూడా ఈ లోకంలో ఉన్నది ఏదైనా కానీ, రాబోయినవి అయినను, ఆ అధికారులైనను, మరి సృష్టింపబడిన మరి ఏదైనాను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని మేము రూఢిగా నమ్ముచున్నాము. అంటే క్రీస్తును ప్రేమించిన వారు ఇంత ధైర్యముగా క్రీస్తులో ఎదుగుతారండి. అంటే ఇక ఏది నన్ను ఎడబాపలేదు, ఏది నన్ను విడదీయలేదు, ఇక నన్ను క్రీస్తు నుంచి మరణము కూడా ఆయన నుంచి నన్ను దూరము చేయుట అసాధ్యము అంటున్నాడు పౌలు గారు. అంటే క్రీస్తులోకి వచ్చినప్పుడు క్రీస్తు నీవు వేరు కాదు, ఒకటే. క్రీస్తే నీలో ఉన్నాడు.
అందువల్ల నువ్వు ఏదైతే అనుకుంటావో దాన్ని నీకు దయచేస్తూ ఉన్నాడు. దేనైతే ఆశపడుతున్నావో దేవుడు నీకు జరిగిస్తూ ఉన్నాడు. నువ్వు అనేక మందిలో కూడా పిలువబడిన అనేకుల వారిలో కూడా జ్యేష్ఠుడిగా ఉండాలని నీ యొక్క ప్రతి ఒక్క ఆశను దేవుడు తీరుస్తూ ఉన్నాడు. మరి ఈ సమయంలో ఈ యొక్క వాగ్దానాన్ని పొందుకుందాం. మనం యోహాను సువార్తలను God so loved the world అని, దేవుడు లోకాన్ని ప్రేమించాడంట. ఇప్పుడు మనం ఏం చేయాలి? దేవుని ప్రేమించాలి. దేవుని ప్రేమిస్తే everything will be possible, everything will happen according to your wish. So if you have the heart to love God, then God will do all the things that are needed for you. అంటే ఇక్కడ నువ్వు ఆయన ప్రేమిస్తే ఆయన నీకు కావలసిన ప్రతి ఒక్కటి కూడా ఇస్తాడు. ప్రేమించడం అంటే ఆయన అడుగుల్లో నడవడం, ఆయన ఆజ్ఞలు పాటించడం, ఆయన వాక్యానుసారంగా జీవించడం. దేవుడు మరి యొక్క వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ఆమేన్. గాడ్.